ఈ రోజున జన్మదిన మహోత్సవము, వివాహ మహోత్సవము జరుపుకుంటున్నటువంటి కన్యారాశి వారికి సకలమైనటువంటి శుభాలు కలగాలని ఆశిస్తూ,
ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాగుష్యేన మిష్టాపూర్తే సగం సృజేధామయంజ పునః కృణ్ణగ్స్త్వా పితరం యువానమందాతాగుం శ్రీత్వయిదం తు మేతం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదే పదం సమూఢమస్య వాగుం సురే సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం.
ayodhya అగ్నే హవిషోజిషాణో కృత ప్రతీకో కృతయో నిరేధి కృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమవిరక్షతా దివం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన నిధి సమర్పించు క్విజ్ పోటీలు. సనాతన నిధి అనే మా మొబైల్ మరియు స్మార్ట్ టీవీ అప్లికేషన్ మీకు వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలోని ఆధ్యాత్మిక మరియు మానసిక వికాసాలతో కూడిన అమూల్యమైన సంపదను వీడియో మరియు ఆడియో రూపంలో అందిస్తున్నాము. మేము నిర్వహించే క్విజ్లో పాల్గొనండి, నగదు మరియు బహుమతులు గెలుచుకోండి. మా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన నిధి అప్లికేషన్ సమర్పించువారు Sanatana Life Sciences.